ఏ పండుకున్నాయి మంచిగా.
మీదకి జాకెట్ మ్యాచ్ కావాలని చార్మినార్కి వచ్చారు. రేవంత్ రెడ్డి పుణ్యాత్ముడు కాదు, సైకిల్ గతి లేవు. నువ్వు సైకిల్ పొందలేదు, వాని పొందలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాచాల ప్రతి ఒక్కరు రోడ్ల మీద పడ్డారు. ఇప్పటికీ ఆటో డ్రైవర్లమే. ఈ ఎప్పుడైతే ఫ్రీ బస్సులు వచ్చినాయో బస్సులు మొత్తం ఇక 10 రూపాయలు ఛార్జ్ మీద పోయే వాళ్ళు చూస్తా ఏం చేస్తారంటే బస్సు గురించి వెయిటింగ్. గంటల సేపు 2 గంటలు 3 గంటలు నిలబడతారు కానీ ఆటోలు ఎక్కుతలేరు. ఆటో నడుపుకుంటా స్కూల్ సర్వీస్ చేస్తారు. ఈ బస్సులు ఎప్పుడైతే అయినాయో ఆటో డ్రైవర్ల బతుకులు మొత్తం రోడ్ల మీద పడ్డాయి. ఫస్ట్ నెంబర్ 1 పడ్డదంటే ఆటో డ్రైవర్ల బతుకులు. రేవంత్ రెడ్డి పుణ్యాత్ముడు. రెండు ఇస్తాను పోయిన దసరాకు రెడీ అవుతానే అన్నాడు. నేత సపరేట్గా నేర్పిస్తానా, నేను బయట తెత్తలేను, నేను 30 రూపాయల చీర కాదు, 40 రూపాయల చీర కాదు, నేను 800 చీర 1000 రూపాయల చీర ఇస్తా, నా ఆడపిల్లలు ఎట్లుండాలో బయటకు పోతే అండు.
నేర్పిస్తాను. 800 చీర. అవును, అన్ని
ఇలా వాని పిల్లల్ని తెచ్చుకుండు, వాని బిడ్డలు తెచ్చుకుండు, అందరు తెచ్చుకుండు.
వాడు తెచ్చుకున్నాడు.
మరి ఆడపిల్లలది మరి నేను ఇవ్వని అన్నారు ఎవరన్నా? అని పొందలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కషాల ప్రతి ఒక్కరు రోడ్ల మీద పడ్డారు. అంతకుముందు అన్న కేసీఆర్ అన్న ఇచ్చిండు, ఆ చేసి అని కేసీఆర్ అని బదనాం చేసిండు, కిందోళ్ళు చేసారు.
చూడండి ఫ్రెండ్స్, అంకుల్ బాధ.
ఇప్పుడు ఒక్క ఇంట్లో 5 కొడుకులు, 4 కొడుకులు, 3 కొడుకులు, 2 కొడుకులు ఉన్న వాళ్ళకు ఒక సంవత్సరం సరిదిద్దుకొచ్చుకోనికే ఎంతో టైం పడుతుంది. ఈ 5 ఏళ్ళు ఒక్క తిరగలేవు. ఈ కిందోళ్ళు ఏం చేశారు, వాని బదనాం చేశారు. తిననోళ్ళు ఇవ్వలేరు. ప్రతి ఒక్కరు రాయకేం తింటాడు, తినంది వాని ఆలోచన లేనిది వాడు ఎవరు తినడు.
అందరు తినరు,
కానీ చేసేటోడు అని ఉండాలి, తిన్నా కానీ చేసేటోడు ఉండాలి.
చేసేటోడు ఉండాలి. అది
వీడు మొత్తం పుణ్యాత్కుడు, మొత్తం ఆగం చేసిండు, తెలంగాణ ఆగం చేసిండు. రాను రాను మళ్ళీ ఆంధ్ర తెలంగాణ ఒకటే చేస్తాడు వీడు.
ఒకటే.
అయిపోతా.
ఫస్ట్ నెంబర్ 1 ఆటో డ్రైవర్ల బతుకులు ఆగం చేసిండు. ఫ్రీ బస్సులు ఎవరు పెట్టాలి? కాలేజీ పిల్లలు ఉన్నారు, వాళ్ళకు పెట్టాలి.
అవును.
ఇంకా ఇవన్నీ ఫ్రీ పెట్టేవాళ్ళు, ఈ కరెంటు బిల్లు, ఈ ఫ్రీ బస్సులు ఇవన్నీ పెట్టేవాళ్ళు. చదువుకునే పిల్లలకు ఉచితం చదువు చెప్పి, కాలేజీలలో ఫీజులు తగ్గి, స్కూళ్ళలో ఫీజులు తగ్గి. ఇప్పుడు బస్ ఛార్జ్ ఇప్పుడు నువ్వు ఆ లేడీస్ తగ్గిస్తేవి, జెంట్స్ పెంచుతీవి. జెంట్స్ ఎవడో ఒక ఇద్దరు ముగ్గురు పోతారు, వాళ్ళ సీట్లే దొరికాయి. ఆడోళ్ళు ఏం చేస్తాను, ఇవి రోజు పనికి పోయేటోళ్ళకి ఏమో బస్సులు ఎక్కరు, ఈ పని పాటలు ఎక్కడ సిద్దిపేట ఉంది, చీర మీదకి జాకెట్ మ్యాచ్ కావాలని చార్మినార్కి వచ్చారు, చీర మీదకి జాకెట్ మ్యాచ్ కావాలని చార్మినార్కి వచ్చారు. ఇట్లా ఎంతమంది వచ్చారు?
బస్ ఛార్జ్ లేదు కాబట్టి
భువనగిరి మిషేలు హైదరాబాద్కు నా బిడ్డ దగ్గరికి పోతాను, చేపల కూర వండుకొని వస్తే ఆర్టీసీ డ్రైవర్ బిర్యానీ కొడితే ఆర్టీసీ డ్రైవర్ మీద మొత్తం పడే బకెట్ పోయి ఇట్లా మొత్తం వచ్చింది తెలంగాణ. ఏది బీఆర్ఎస్ వచ్చింది.
ఊర్లో పోండి
ఊళ్ళో పంటి రైతులు మోసపోయారు. రైతులు ఎట్లా మోసపోయారు అంటే 2 లక్షలు మాఫ్ చేస్తా, ఏది నువ్వు వేసింది? ఏది ఎవరికి చేసినావు నువ్వు? రైతులకు చేసినావు నువ్వు. ఆడపిల్లల స్కూటీలు ఏవి? స్కూటీలు కాదు, సైకిల్ గతి లేవు. నువ్వు సైకిల్ నీ ముఖానికి స్కూటీలు దాకా పోతాను. చంద్రబాబు నాయుడు నడిచిన తొవ్వలు నడిచిండు, చంద్రబాబు నాయుడు నడిచిన తొవ్వలు నడిచిండు. చంద్రబాబు నాయుడు శిష్యుడు వీడు. ఇప్పుడు అరే మన ఇంట్లోకి వస్తాయి రా అనుకుంటాడు. వేస్ట్ ప్రభుత్వం, మళ్ళా సరే రానే రాదు ఇది. అయితే రోజు బండి కిరాయి 500 కట్టాలి.
దేవునికి.
ఒక ఆటో డ్రైవర్ కిరాయి తీసుకుంటే రోజుకు 500, 500 గ్యాస్ పెట్రోలు. వాని ఇంట్లోకి ఏం తీసుకపోవాలి? 1000 రూపాయలు అటే బాయ్. ఇవన్నీ చేసుకున్నా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడన్నా వాడు తాగంగా రోజు 200 300 తాగంగా 300 తీసుకపోయి పిల్ల పిల్లలకి ఇచ్చుకునేది. పిల్ల పిల్లలకి ఇవాళ 300 కాదు, 100 రూపాయలు కాదు, కనీసానికి ఒక 70 రూపాయలు పెట్టి అర డజన్ అరటి పళ్ళు తీసుకపోదామన్న పరిస్థితి లేరు ఇప్పుడు ఆటో డ్రైవర్లు. ఎంతమంది చచ్చిపోయారు.
ఎంతమంది
ఆ చచ్చిపోతే ఏం చేస్తారు? ఆటో డాక్ వచ్చిందని చెప్తాను. బాధలకు అప్పులు తెచ్చి బండ్లు కొంటే ఆ బాధలకు ఆడ ఏం చేస్తారు? ఏ ఆటో డాక్ వచ్చిందని చెప్తాను. ఎంతమందికి వస్తుంది ఆటో డ్రైవర్లకు ప్రాబ్లాలు? వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు రోడ్ల మీద పడ్డారు. రేవంత్ రెడ్డి పుణ్యాన. నేను ఒక ఆటో డ్రైవర్, నేను 30 సంవత్సరాలు, 95 నాది సీనియర్, 95 లారీ నడిపిన, ఆటో నడిపిన.
Auto Driver
ఇప్పుడు గివన్న తెచ్చుకుందాం అంటే రోగాలకు ఇవి చచ్చిపోతాను. మేక పిల్లలకు లేదు. ఇప్పుడు ఇట్లా మేపుదామా, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడేమో గొర్రెలు ఇచ్చిండు, మేకలు ఇచ్చిండు, ఇవి అది అన్నాడు. ఆయన అది చేసిండు, ఈయన ఉన్నాయి చంపుకుంటూ పోతాడు. ఇంతవరకు గొర్రె పిల్ల గవర్నమెంట్ మందులు రాలే. సంవత్సరంలో 2 సార్లు ఇవ్వాలి మందులు, ఫ్రీ మందులు ఇవ్వాలి. డాక్టర్లు వచ్చి సూదులు ఇవ్వాలి. తొలుత వాన పడ్డదంటే గడ్డి రోగం వస్తుంది, గడ్డి రోగం, మొలక గడ్డి రోగం అని వస్తుంది. ఆ గడ్డి రోగం రాకపోతే డాక్టర్లు వచ్చి సూదులు ఇవ్వాలి. ఇంతవరకు సూదులు లేవు. హాస్పిటల్ పోతే మాకు రాలేదు మందులు అంటారు. ఊరే బస్సులో లైన్ ఎప్పుడైనా కట్టిరా? అప్పుడెప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కట్టిరు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రోడ్డు మీద వేసిండు.
తీసుకొచ్చారు అంతే. అదే
ప్రజలు ఏంటంటే బయటకు వస్తే ప్రజలు తెలుస్తారు, ఇంట్లో ఉంటే తెలియరు కదా.
అవును
అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంట్లో కూర్చుండే పెట్టింది మిమ్మల్ని, నేను బయటికి గుంజుతాను మిమ్మల్ని అని బయటకు గుంజిండు.
అవును.
ఇక ఇవి చేసుకుంటే ఇవి చూస్తే రోగాలు, కాళ్ళ నొప్పులు, రోగాలు. ఇంతవరకు హాస్పిటల్ పోతే మందులు లేవు. మన వీటి కూడా మనం మనుషులకు ఇచ్చినట్టే గురుకోసులు, సూదులు, గోళీలు ప్రతి ఒక్కటి మనుషులకు ఇచ్చినట్టు ఇవ్వాలి వీటికి.
చూడండి ఫ్రెండ్స్, అంకుల్ బాధ అది. ఆ మోటార్ ఫీల్డ్ నుంచి ఈ మేకలు కాసుకునే పొజిషన్కి వచ్చిందంటే మన గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తుందో అర్థం చేసుకోండి. ఇంట్లో పెళ్ళం పిల్లలంతా వెళ్ళాలి కదా, ఏదో ఒకటి బతకాలని ఇవి తెచ్చుకున్నాడు. కానీ ఇవి కూడా అనారోగ్యం వచ్చి చచ్చిపోతున్నాయి అన్నమాట. అంకుల్కి కామెంట్ పెట్టండి, మన లాంటి వాళ్ళు కొంచెం ధైర్యం చెప్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.
Thank you అమ్మా.